హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంటంటే ఈరోజు OG movie review అన్నట్టు మార్నింగ్ సెవెన్ థర్టీకి పోయి ఫస్ట్ షో ఫస్ట్ షో చూసి వచ్చి పడుకొని మళ్ళా రివ్యూ అంటే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే వాయిస్ అనేది అంటే అలా కొంచెం తలకాయ మనం మార్నింగ్ పోతాం కాబట్టి కొంచెం అల్లా బీజిఎం సౌండ్స్ అవి ఇవి సౌండ్ ఎక్కువ పెట్టి ఈ తమను కూడా సౌండ్ అనేది నాకు కొంచెం మంచిగానే కొట్టింది, కానీ నాకు అంత డిసప్పాయింట్ చేసినట్టు అనిపించింది. ఫస్ట్ అయితే సినిమా ఫస్ట్ హాఫ్ అనేది బోరింగ్ ఉంటుంది, మొత్తం బోరింగ్ అంటే బోరింగ్ వస్తుంది. ఆ సినిమా ఇంటర్వెల్ దాకా మొత్తం బోరింగ్ వస్తుంది. అసలు ఏం అర్థం కాదు సినిమా, ఎవరు ఎవరి కోసం చేస్తారు, ఏ క్యారెక్టర్లు ఎక్కడ వస్తారు, రౌడీగా లేనిది హీరో లేనిది ఇదేంది కథ ఏంది అనేది ఏం అర్థం కాదు. సెకండ్ హాఫ్ అయితే ఏకదమ్ ఉంటుంది. ఎంత ఎట్లుంటుంది అంటే అబ్బా మంచి ఫైట్ సీన్స్ ఉంటాయి, హీరోయిన్ లవ్ స్టోరీ ఉంటుంది. లవ్ స్టోరీ కూడా అంత ఏం అనిపించలేదు. ఈ హీరో గాడు ఏం చేస్తాడు, లవ్ చేస్తాడు, పెళ్లి చేసుకుంటాడు, ఒక పాప పుడుతుంది అన్నట్టు. ఇంకా లాస్ట్కు ఆ హీరో హీరోలు ఏం చేస్తారంటే ఆ హీరోయిన్ చంపేస్తారు. చంపేసేటప్పుడు ఇక కత్తి తీసుకొని అసలు హీరోయిన్ చంపేసేటప్పుడు హీరోయిన్ చంపేసేటప్పుడు హీరో గాడు ఏడుంటాడో అర్థం కాదు. అలా చంపేసినాక మళ్ళీ అక్కడ సైడ్ పోయి రౌడీలను మొత్తం ఏడు కాడికి నరికేసి ఉంటాడు. ఎట్లా అంటే ఆ కోపం మీద ఇట్లా పెట్టి ఇసిరేస్తాడు అనుకో, రమ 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 కత్తి అయితే జబ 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 పోయి ఇట్లా తలకాయ రప్పున పోతుంది. అది కొంచెం ఓవరాక్షన్ లాగా అనిపించింది నాకు. ఇంకోటి ఏంటంటే ఆ రౌడీలు అనేది ఇట్లా రౌండ్ ఉంటారు, ఒక కత్తి తీసుకుని ఇటు ఇసిరేస్తే సక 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 ఇట్లా తిరుక్కుంటుంది, మొత్తం అందరి తలకాయలు నరికి మళ్ళీ ఆయన దగ్గరికి పోతుంది. శివాజీ శివాజీ టైప్ ఉంటుంది కదా, అట్లా అనిపించింది. అంటే ఆ అంటే ఆ సీన్ లా క్రియేట్ చేసిర్రు అని అని చెప్పాను కానీ అయితే అట్లా అనిపించింది అన్నట్టు. షో ఆఫ్ షో ఆఫ్ ఎట్లుంటుందో అట్లా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఏవి రియలిస్టిక్ గా అనిపించలేదు. మొత్తం పవన్ కళ్యాణ్ సార్ని ఏం చేసిరంటే మొత్తం హైప్ లేపేసిర్రు. అంటే చూపించడం, స్క్రీన్ ప్లే, ఆ సార్ను చూపించడం, ఆయన క్యారెక్టరు అబ్బబ్బా ఏక్ దమ్ అనిపించింది. ఇంకా రౌడీల క్యారెక్టర్ కూడా ఏక్ దమ్ ఉంది అన్నట్టు. రౌడీ కూడా మంచిగా ఇంట్రో అనేది ఏక్ దమ్ ఉంది. ఒక ఫైట్ సీన్ లా ఏమైతుంది కదా, ఈ అసలు హీరోలు హీరో వాళ్ళ హీరో మన పవన్ కళ్యాణ్ సారు ఫైట్ చేస్తే ఒక్క దెబ్బ అన్నది ఆగదు. మొత్తం ఎన్నిసార్లు చేసినా రౌడీలే పోవాలి, రౌడీలే కావాలి, రౌడీలే అది కావాలి. ఈయన OG అంటే సూపర్ స్టార్, ఈయన ఫస్టే పెద్ద సూపర్ స్టార్ లాగా చేసేసారు మొత్తం. అయితే ఏంటంటే ఓవరాల్ గా స్టోరీ ఏంటంటే ఒక కంటైనర్ ఉంటుంది, ఒక షిప్ ఒక ముంబై దగ్గర. ఆ కంటైనర్ కోసం ఈ రౌడీ వాళ్ళు వీక్లాడుతుంటారు. ఇక్కడ పక్కనేమో ప్రకాష్ రాజ్ ఉంటాడు. ఇంకా ఈయనను సేవ్ చే ఈ రౌడీలు ఈయనను అటాక్ చేయడానికి వస్తే సేవ్ చేస్తాడు అన్నట్టు. ఇదే ఈ స్టోరీ అన్నట్టు. ఇంకా ఈ రౌడీలకు మన పవన్ కళ్యాణ్ సార్కు ఒకటే గొడవలు అవుతుంటాయి. ఇదే సినిమా, ఇదే రొటేషన్ అవుతా ఉంటది. ఇంకా అంతే. అందులో కొంచెం ఒక లవ్ స్టోరీ ఉంది, ఒక పాట అనేది ఒక ఫస్ట్ సాంగ్ కొంచెం మంచిగా అనిపించింది అంతే. మీరు చూడాలనుకుంటే ఫస్ట్ టైం అయితే చూడొచ్చు. సినిమా అయితే మొత్తం అయితే క్లియర్గా అర్థం కాదు, స్లో కొంచెం మైండ్ పెట్టి చూడాలి. ఇంకోటి ఏంటంటే సెకండ్ పార్ట్ ఉంది అన్నట్టు. ఈ సెకండ్ పార్ట్ అంటే ఈ OG ఎవరు, ఈ ప్రకాష్ రాజు ఎందుకు కాపాడిండు, ఆ ఈ రౌడీలను ఎందుకు అట్లా నరికేసిండు, ఈయన స్టోరీ ఏంది, మళ్ళా జపాన్ వాళ్ళు వచ్చి జపాన్ వాళ్ళు వచ్చి మళ్ళా లాస్ట్లో హీరో గారిని మళ్ళా ఈ హీరో గాని గురించి చెప్తారు అన్నట్టు, ఈయన ఇది అని. అంటే ఆ జపాన్లో ఏం స్టోరీ అయింది, ఈ OG ఎందుకయింది అనేది పార్ట్ టూలా మనకు కనిపిస్తుంది అన్నట్టు. ఓవరాల్ అయితే సినిమా అయితే మంచిగా ఉంది, ఒకసారి అయితే చూసేయచ్చు మీరు. డాడ్ ఫ్యాన్స్ అయితే అంత డిసప్పాయింట్ ఏం కారు, మంచిగా ఉంది సినిమా అనేది. ఫైట్లు కానీ, విజువల్స్ కానీ, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్కోప్ కానీ, లాస్ట్కు స్క్రీన్ ప్లే కానీ, క్లై క్లైమాక్స్ సీన్ కానీ ఎగ్దమ్ ఉంది ఫ్రెండ్స్. అది కథ మీరు మంచిగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అదే గాయ్స్, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, right right bye bye.